మొట్టమొదటిసారి కమిటీల్ని నాకు జంగారెడ్డిగూడెం నుంచే ప్రారంభిస్తాను. కమిటీలు బొమ్మదేవర బండు గారికి, కరాటం సాయి గారికి, తులసి గారికి నేను మీకు బాధ్యతనిస్తున్నాను. మీకు అన్ని గ్రామాల్లో కమిటీలు వేయండి, బూత్ కమిటీలు వేయండి. ఒక ఎక్స్పెరిమెంట్ నుంచే స్టార్ట్ చేయండి. పెద్దల సహకారం తీసుకోండి. పెద్దల సహకారం తీసుకొని బొమ్మదేవర బండు గారికి, కరాటం సాయి గారికి మీరు ఒక సరికొత్త బలమైన కమిటీలు వేయండి. పెద్దల సహకారం తీసుకోండి. తీసుకొని మీరు ముందుకెళ్తారని. ఎందుకంటే నాకు మొట్టమొదటి నేను గెలిచే సీటు చింతలపూడి అవ్వాలన్న మనస్ఫూర్తిగా నా కోరిక. ఏలూరు పార్లమెంటు కూడా మనదే అవ్వాలని దానికోసం ఆ దిశగా ముందుకెళ్దాం. ఏలూరు పార్లమెంటు కానీ మనదైతే పోలవరం బాధితులకి నేను అండగా నిలబడతాను. పోలవరం బాధితులకు ఒకటే చెప్తాం, ఇప్పుడు దాకా భాక్రానంగల్ నుంచి నర్మదా ప్రాజెక్ట్ దాకా ఎప్పుడు ఏ ప్రాజెక్టు కట్టినా ఎప్పుడు నిర్వాసితులు కన్నీళ్లే. మొట్టమొదటిసారిగా కన్నీళ్లతో కాదు, వాళ్ళ ఆనంద బాష్పాలతో జాతీయ ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్తాం. పోలవరం ప్రాజెక్టుని మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాం. నాకు ఇంత అరుదైన అవకాశాన్ని ఇచ్చిన అన్నదమ్ములందరికీ, ఆడపడుచులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంటే మీకు మేనిఫెస్టోలో చాలా పాయింట్స్ ఉన్నాయి. మీ సమస్యని అది మన నాయకులు చెప్తారు మీకు. ముఖ్యంగా దివ్యాంగులకి ఐదు వేలు.